మహాశివరాత్రి సందర్భంగా వేములవాడ అనుబంధ దేవాలయం భీమేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వసతులు కల్పించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్ని శాఖల అధికారులకు సూచించారు. జిల్లా కలెక్టర్ గరీమా అగర్వాల్ అధ్యక్షతన మహాశివరాత్రి జాతర సమన్వయ సమావేశంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఆయా శాఖ అధికారులతో మాట్లాడి ప్రణాళిక తెలుసుకుని సూచనలు చేశారు. మహాశివరాత్రి జాతరను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందన్నారు. జాతరకు వచ్చే భక్తులకు ప్రధాన ఆలయం ఆవరణలోని రావి చెట్టు వద్ద రథంపై దర్శనం ఉంటుందన్నారు. భక్తులకు నీటి వసతి, పెండాల్స్, పారిశుద్ధ్యం, పార్కింగ్ వంటి ఇతర సదుపాయాలపై దృష్టి సారించాలన్నారు.
వచ్చేటువంటి భక్తులకు, సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సుల ద్వారా సుమారు ఆరు వందల పైచిలుకు బస్సులను వివిధ జోన్ల ద్వారా అటువైపు నిజామాబాద్ నుంచి, ఇటువైపు కామారెడ్డి నుంచి, ఇటువైపు వరంగల్ నుంచి, కరీంనగర్ వైపు నుంచి, జగిత్యాల నుంచి వచ్చేటువంటి సెక్టార్ల ద్వారా వచ్చేటువంటి ఘనంగా జరపాలని చెప్పని ఈ రోజు ఈ మహాశివరాత్రి ముందస్తు సమావేశం ద్వారా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.